SASTRY'S MYYOకి స్వాగతం. బీహార్లో అన్ని ఎగ్జిట్ పోల్స్ అంచనాల కన్నా ఎక్కువగా NDA 200కు పైగా స్థానాల్లో ఆధిపత్యంలో దూసుకుపోతుంది. BJP సింగిల్ లార్జెస్ట్ పార్టీగా 95 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. ఇక జేడీయూ 83 స్థానాల్లో, అలాగే చిరాగ్ పాస్వాన్ పార్టీ 19 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతున్నాయి. అయితే మహాగఠబంధన్ కేవలం 35 స్థానాలకే పరిమితమైంది. దీంట్లో ఆర్జేడీ 25 స్థానాలు, అలాగే కాంగ్రెస్ పార్టీ సింగిల్ డిజిట్గా 5 స్థానాలకి పరిమితమైంది. మిగతా స్థానాల్లో కమ్యూనిస్ట్ పార్టీలు ఆధిపత్యంలో ఉన్నాయి. ఈ రకంగా బీహార్లో NDA ఘన విజయానికి, మహాగఠబంధన్ అపజయానికి కారణాలు, అలాగే బీహార్ ఎలక్షన్ రిజల్ట్స్ గురించి అప్డేట్స్ని ఈ వీడియోలో మీకు అందించబోతున్నా. నా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నా ప్రీవియస్ వీడియోలో బీహార్లో రాహుల్ యాత్ర బీజేపీకి బూస్ట్ అంటూ ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఇప్పుడు నిజమైంది. ఎందుచేతనంటే కాంగ్రెస్ పార్టీ తను ఓడిపోతూ ఆర్జేడీ తేజస్విని కూడా తనతో పాటు ముంచబోతోంది. ఇప్పుడు బీహార్లో వస్తున్న ఈ రిజల్ట్స్ ఆ రకంగానే మనకి కనిపిస్తున్నాయి. బీహార్లో రాహుల్ గాంధీ గత ఆగస్ట్ నుంచి ఓటర్ అధికార యాత్ర అంటూ ఎలక్షన్ కమిషన్ మీద ఆరోపణలు చేస్తూ, నరేంద్ర మోడీని విమర్శిస్తూ, బీజేపీని టార్గెట్ చేస్తూ బీహార్లో సుడిగాలి పర్యటన చేశారు. కాంగ్రెస్ ఈసారి అధిక స్థానంలో పోటీ చేసి గెలుస్తుందంటూ గొప్పలు చెప్పారు. అయితే ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. కాంగ్రెస్ పార్టీ కేవలం 5 స్థానాల్లోనే ఇప్పుడు ఆధిపత్యంలో ఉంది. 61 స్థానంలో పోటీ చేస్తే సింగిల్ డిజిట్గా 5 స్థానాలకే పరిమితమైంది. అసలు కాంగ్రెస్ పార్టీ ఓడిపోతూ తనతో పాటు తేజస్వి యాదవ్ ఆర్జేడీని కూడా ఇప్పుడు ముంచబోతుంది. గత 2020లో బీహార్లో ఆర్జేడీ 70 స్థానాలకు పైగా గెలుచుకుంది. ఇప్పుడు కేవలం 25 స్థానాల్లో మాత్రమే ఆధిక్యంలో ఉంది. ఫైనల్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత 1-2 స్థానాలు అటు ఇటు అయినా ఇప్పుడు ఆర్జేడీ 30 స్థానాల్లోపే పరిమితం కాబోతుంది. ఇక కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అయితే 10 స్థానాల్లోపే మ్యాక్సిమం పరిమితమయ్యే అవకాశం ఉంది. అంటే సింగిల్ డిజిట్కే కాంగ్రెస్ పరిమితం అవుతుంది. మరి రాహుల్ గాంధీ చెప్పిన ఉపన్యాసాలు, ఓట్ చోరీ, మరి ఎలక్షన్ కమిషన్ మీద చేసిన నిందల్ని బీహార్ ప్రజలు పట్టించుకోలేదు. ముఖ్యంగా రాహుల్ గాంధీ సైన్యాన్ని కూడా కులం పేరుతో అవమానిస్తే ఇప్పుడు దానికి సమాధానంగా బీహారీ ప్రజలు కాంగ్రెస్ పార్టీని 5 స్థానాల్లో మాత్రమే ఆధిక్యంలో ఉంచారు. రాహుల్ గాంధీ పరిస్థితి ఇప్పుడు జీరో అయిపోయింది. రాహుల్ గాంధీ ఇప్పుడు విదేశాల్లో సూర్యోదయం గురించి ఎదురు చూస్తుంటే బీహార్లో ఆర్జేడీ మహాగఠబంధన్ అస్తమయం అవుతోందంటూ సోషల్ మీడియాలో మీమ్స్ చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఎన్డీఏ బీజేపీ దీనికి భిన్నంగా అభివృద్ధి మంత్రాన్ని ఈ బీహార్ ఎలక్షన్లో ముందుకు తెచ్చింది. ఎన్డీఏ అధికారంలోకి వస్తే అభివృద్ధి, మహాగఠబంధన్ ఆర్జేడీ అధికారంలోకి వస్తే ఆటవిక రాజ్యం అంటూ నరేంద్ర మోడీతో సహా అనేక మంది ఎన్డీఏ నాయకులు ఈ బీహార్ని ఎలక్షన్స్లో ఆర్జేడీని టార్గెట్ చేశారు. ముఖ్యంగా నరేంద్ర మోడీ మాట్లాడుతూ ఎన్డీఏ బీజేపీ అధికారంలోకి వస్తే మీ పిల్లలకి ల్యాప్టాప్లు, స్కూల్ బ్యాగులు ఇస్తుంది, అదే ఆర్జేడీ అధికారంలోకి వస్తే తుపాకులు ఇస్తుంది, ప్రజలు ఏం కావాలో తేల్చుకోవాలి అంటూ నరేంద్ర మోడీ ఆర్జేడీని టార్గెట్ చేస్తూ బీహార్ ఎలక్షన్స్లో క్యాంపెయిన్ చేశారు. ఇప్పుడు బీహార్ ప్రజలు అనూహ్యంగా ఎన్డీఏకి 203 స్థానాల్లో మెజారిటీని కట్టబెడుతున్నారు. అంటే ఆర్జేడీని, కాంగ్రెస్ని బీహారీ ప్రజలు ఇంటికి పంపిస్తున్నారన్నమాట. ముఖ్యంగా కాంగ్రెస్ ఈ రకంగా మహాగఠబంధన్ పతనం అవడానికి కారణం అసలు రాహుల్ గాంధీ ప్రచారంతో ఆర్జేడీ తేజస్వి యాదవ్ చిక్కుల్లో పడ్డారు. కానీ చివరి నిమిషంలో ఆర్జేడీ తేజస్వి యాదవ్ దీన్ని పసిగట్టి కాంగ్రెస్ కేవలం 61 స్థానాలకే పరిమితం చేశారు. కానీ అప్పటికే జరిగిపోవలసింది జరిగిపోయింది. ముఖ్యంగా ఎన్డీఏ అధికారంలోకి వస్తే మహిళలకు 2 లక్షల వరకు ఉపాధి హామీ ఇస్తామని మహిళా యోజన పథకం కింద ప్రతి మహిళా అకౌంట్లో 10,000 రూపాయలని క్రెడిట్ చేయడం జరిగింది. ఇది ఒక గేమ్ చేంజర్గా మారింది. అంతేకాకుండా అభివృద్ధి మంత్రాన్ని డబుల్ ఇంజిన్ అంటూ ఎన్డీఏ బీహార్ ప్రజల్ని మనసు దోచుకుంది. దీంతో ఎన్డీఏ 200కు పైగా స్థానాల్లో, మహాగఠబంధన్ 35 స్థానాల్లోపే పరిమితం కాబోతోంది. దీనికంతటికి కారణం గ్రేట్ రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ చేసిన ప్రచారం, ఎలక్షన్ కమిషన్ మీద ఓట్ చోరీ మీద నినాదాలు చేయడంతో బీహార్ ప్రజలు వాటిని పట్టించుకోకుండా ఎన్డీఏ అభివృద్ధి పథకాల వైపే మొగ్గు చూపారు.
తేజస్వి యాదవ్ ఇది ఇంత గ్రహించే లోపలగానే డ్యామేజ్ జరిగిపోయింది. చివరి నిమిషంలో తేజస్వి యాదవ్ తాను కూడా అధికారంలోకి వస్తే మహిళల అకౌంట్స్లో వచ్చే సంక్రాంతికి 30,000 రూపాయలు క్రెడిట్ చేస్తానని హామీ ఇచ్చినా మహిళలు పట్టించుకోలేదు. బీహార్ ఎన్నికల్లో మహిళలు 60% పైగా ఓటు వేసి ఎన్డీఏని ఈ రకంగా అధిక స్థానంలో మెజారిటీ దిశగా నెగ్గిస్తున్నారు. అంటే మహిళా ఓట్లు ముఖ్యంగా ఎన్డీఏకే ఉపయోగపడుతున్నాయి. నా లాస్ట్ వీడియోలో కూడా ఇదే విషయం నేను చెప్పాను. మహిళలు NDA వైపే ఉన్నారు, వాళ్ళ ఓట్లు బీహార్లో ఎన్డీఏని ఆధిపత్యంలోకి తీసుకురాబోతున్నాయంటూ నేను అంచనా వేశాను. ఆ అంచనా ఇప్పుడు నిజం కాబోతోంది. ఈ రకంగా రాహుల్ పర్యటనలు, రాహుల్ ఓటర్ అధికార యాత్రలు కాంగ్రెస్కి ఉపయోగపడకపోగా తేజస్వి ఆర్జేడీ యాదవ్ని నట్టేటా ముంచబోతున్నాయి. బీహార్ ప్రజలు రాహుల్ గాంధీ స్టేట్మెంట్స్ని కనిపెట్టి రాహుల్ గాంధీకి తగిన సమాధానం ఈ ఎలక్షన్లో ఇవ్వబోతున్నారు. సో ఫైనల్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత పూర్తి వివరాలతోటి మీ ముందుకు మరొక వీడియోలో. ప్రస్తుతానికి సెలవు.